ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రేవతి ముసుగు తీయడానికి అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది రుద్రాణి. మొత్తానికి తింటున్న మనిషి మీద నీళ్లు పోసి ఇక ముసుగు తీయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక అప్పుడు అపర్ణ, రుద్రాణి నువ్వు మనిషివేనా, తన ముసుగు తీయడం ఎందుకు, వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా అని చెప్పి ఇక అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక అందరూ కూడా భోజనాలు చేస్తూ ఉంటే చిన్న బాబు స్వరాజ్కి దగ్గరుండి గోరుముద్దలు తినిపిస్తున్న అపర్ణను చూసి ఎమోషనల్ అయిపోతుంది. ఇక రేవతి అయితే రేవతికి ధైర్యం చెప్పి రేవతిని మళ్ళా భోజనం దగ్గరికి తీసుకొని వస్తారు ఇక రాజ్ కావ్య. ఇక ఇంట్లో అందరూ కూడా రేవతి విషయంలో ఇక రాజ్ అయితే చెప్తాడు, తన తల్లిదండ్రులు దూరంగా వైజాగ్లో ఉంటున్నారని తను ఎమోషనల్ అయిపోతుంది. ఇక మీ అమ్మ నువ్వు ఈరోజు వాళ్ళ బాబుని అన్నం తినిపించేసరికి వాళ్ళ అమ్మ గుర్తుకొచ్చింది అనగానే, చూడమ్మా రేవతి, నేను వీడికి ఫ్రెండ్ని కాదు, నీకు కూడా నేను ఫ్రెండ్ లాంటి దాన్ని, అమ్మ లాంటి దాన్ని, నువ్వు ఎప్పుడైనా ఇంటికి రావచ్చు, ఎప్పుడైనా సంతోషంగా వెళ్ళవచ్చు అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇక చాలా సంబరపడిపోతుంది రేవతి ముసుగులో. ఇక రుద్రాణి అయితే ముసుగు తీయడానికి ప్లాన్ వేసి ఫెయిల్ అవ్వడంతో ఇది ఇలా కుదరదు, ఖచ్చితంగా ఇక ముసుగు తీసేయాలి, ఇక ఈరోజు వీళ్ళందరి చేత సూపర్ డూపర్గా ఆటలు ఆడిస్తూనే ఈ ఇంట్లో చిచ్చు పెట్టాలి, వచ్చిన ఇక అపర్ణ వదిన కూతుర్ని తనకు తానే మెడబెట్టి గెంటేయాలి అని చెప్పి ఇక మొత్తానికైతే చీటీలు రాసి ఇక అందరి ముందు మంచిదానిలాగా ఇక డ్యాన్స్ ప్రోగ్రాంలు కండక్ట్ చేసి ఇందులో నేను రాసిందే మీరు చెప్పాలి అని చెప్పి, చెప్పకపోతే పనిష్మెంట్ ఉంటుంది అని చెప్పి చెప్పేసరికి రుద్రాణి ఎప్పుడు కూడా ఒకేలా ఉంటుంది. రుద్రాణిలో మంచి ఉంది అనుకోవడం మన భ్రమ, తను పనిష్మెంట్ ఇస్తానంటుంది అని చెప్పి ఇక చిన్న చిన్న కొడుకు ప్రకాశం రుద్రానికి అయితే పంచులు విసురుతూనే ఉంటాడు. ఇక మరొక పక్క పెద్ద ఇంటికి పెద్దయిన సీతారామయ్య ఇక డైలాగ్ చెప్పి చాలా అదరగొడతాడు. ఇక మరొక పక్క స్వప్న రాహుల్ అయితే డ్యాన్స్లు వేస్తారు. అలాగే కళ్యాణ్ అప్పు ఇక అందరూ కూడా అలా రకరకాలుగా డ్యాన్సులు వేస్తూ ఉంటారు. మరొక వైపు కావ్య అలాగే రాజ్ చాలా సంతోషంగా ఉండటం చూస్తుంది అప్పు అయితే. ఈ సంతోషమైన సమయంలో ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యకి ఈ విషయం చెప్పకూడదు, డాక్టర్ చెప్పిన విషయాన్ని రేపు చెప్పాలి అని చెప్పి ఇక తనలోనే తానే దాచిపెట్టుకుంటుంది అప్పు. ఇక మరొక పక్క ఇక రుద్రాణి అయితే డ్యాన్సులు అందరూ వేసేశారు. అందరి కూడా ఇక ఒకరి తర్వాత ఒకరు వచ్చి అందరూ నిరూపించుకున్నారు. మిగిలింది ఇంకా ఒక్కటే ఒక్కరు, అది కూడా రాధాగారు అని చెప్పి బలవంతంగా లాక్కొని ఇక డ్యాన్స్ చేపిస్తుంది. ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటే రాధ చుట్టూ తిరుగుతూ రాధ ముసుగు అయితే తీసేస్తుంది. లోపలున్న ఇక లోపలుండగా ఒక్కసారిగా రేవతి ముసుగు తీసేసేయడంతో రేవతి మొహం అందరికీ కనబడిపోతుంది. ఇక ఒక్కసారిగా రుద్రాణి చేసిన పనికి ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ముఖ్యంగా ఇక సీతారామయ్య, ఇందిరాదేవి అయితే అపర్ణ ఏమంటుందో, రేవతిని చూసి ఏ విధంగా రియాక్ట్ అవుతుందోనని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక అప్పుడు ఊహించని షాక్ ఇవ్వబోతూ ఉంటుంది ఇక అపర్ణ అయితే. ఇక వెంటనే కూడా ఏమీ ఎరగనట్టు, ఏంటి నువ్వేంటి ఇక్కడ రాధా అనుకున్నాము, నువ్వు రేవతినా అంటే రాధలాగా ముసుగు వేసుకొని మోసం చేయడానికి వచ్చావా అని చెప్పి ఇక అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. ఇక వెంటనే అక్కడే ఉన్న రాజ్, ఏం మాట్లాడుతున్నావత్తా, ముసుగు వేసుకొని మోసం చేయడానికి రావడం ఏంటి? ఈ ఇల్లు మా అక్కది కూడా, మా అక్కదే ఇది, నీది కాదు. మా అక్కకేం అవసరం ఒకరిని మోసం చేయడానికి అనగానే, అదేంటి రాజ్ అలా మాట్లాడుతున్నావు, మోసం చేయడమే కదా, మీ అక్క నిజంగా నిక్కస్సుగా ఉంటే ఎవరికి నుంచి భయపడాల్సిన అవసరమే లేదు, నిజాయితీగా లోపలికి వచ్చేది, ఇలా ముసుగు వేసుకొని రావటం తప్పనిపించట్లేదా అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్, కావ్య, రుద్రాణి గారు మీరు సైలెంట్గా ఉండండి, వదిన రేవతి గారు మీరు భయపడద్దు, ఏడవద్దు అని చెప్పి కావ్య దగ్గరకు వస్తుంది. ఇక అపర్ణ అలానే చూస్తూ ఉంటే అమ్మా అని చెప్పి ఇక సంజాయిషి చెప్పుకోబోతుంటే రాజ్ వచ్చి, అక్క నువ్వు సైలెంట్గా ఉండు, మమ్మీ అక్కని ఈరోజు ఇంటికి తీసుకొచ్చింది నేనే, మన అందరము కూడా ఎంతో సంబరంగా సంతోషంగా పండగ జరుపుకుంటున్నాం, అక్క ఒక్కది ఎవరూ లేనట్టుగా ఒంటరిగా ఉండటం నాకు కరెక్ట్ అనిపించలేదు మమ్మీ, అందుకే అక్క రాను అన్నా కూడా బలవంతంగా తీసుకుని వచ్చాను. ఇందులో అక్క మనల్ని ఎవరిని మోసం చేసినట్టు కాదు, ఇందులో ఏదైనా తప్పని నీకనిపిస్తే చేసింది నేను కాబట్టి నన్ను ఎవరన్నా అను, కానీ అక్కని మాత్రం కోపడద్దు అని చెప్పి రాజు అయితే అపర్ణ దగ్గర వచ్చి చాలా జాలిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే ఇందిరాదేవి, అవును అపర్ణ, వాడు చెప్పింది నిజమే, ఈరోజు రేవతిని ముసుగులో తీసుకొచ్చింది రాజే, రేవతి కావాలని ఇక్కడికి రాలేదు అని చెప్పి అంటూ ఉంటే మరొక వైపు ఇక వెంటనే రుద్రాని, అంటే ఈ రేవతిని తీసుకొచ్చింది రాజు అన్నమాట, రాజుకి తెలిసిన విషయం ఇంట్లో అందరికీ తెలియచ్చు, అందుకే మా వదినని గుళ్ళో దేవత లాంటి మా వదినని ఒక 15 సంవత్సరాల క్రితం బాగా మోసం చేశావు, ఇప్పుడు కూడా మళ్ళా మోసాన్ని కంటిన్యూ చేస్తున్నావా, నీలో మార్పేమీ లేదా రేవతి? అయినా నాకు తెలియక అడుగుతాను, ఇల్లు వదిలి ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, జగదీష్తో వెళ్ళిపోయావు, కుటుంబ గౌరవం అంతా కూడా ఇక అందరి ముందు పరువు తీశావు, ఇప్పుడు ఎందుకు వచ్చావు? నీకు కొంప తీసి ఆస్తి కావాలని ఆశ పుట్టినట్టుంది, ఆస్తి కోసమేగా వచ్చావు. ఈ ఇంట్లో బంధాలు బంధుత్వాలు గురించి నీకు పెద్ద ఇంట్రెస్ట్ లేదని నాకు తెలుసు అనగానే ఇక అప్పుడు అపర్ణ రుద్రాణి చంప చెళ్ళుమని కొడుతుంది. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇక అందరూ కూడా అలానే నివ్వెరపోయి చూస్తూ ఉంటే, నా కూతురు గురించి తప్పుగా మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చింది రుద్రాణి? ఈ ఇంటికి వచ్చింది రేవతినే అని చెప్పి నాకు ముందే తెలుసు. ముసుగులో వచ్చిన నా కూతుర్ని నేను గుర్తుపట్టలేనా? తను ఈ ఇంటికి వచ్చిన 2 నిమిషాల్లోనే నాకు నిజాలన్నీ కూడా నా కళ్ళకి కట్టినట్టుగా అన్నీ నాకు తెలిసాయి. నా కళ్ళకు పట్టిన మోసపు పొరలు వీడుకున్నాయి. ఈ ఇంటిలో మోసం చేస్తూ మనుషుల్ని ముంచేస్తూ ఉన్న నువ్వుండగా ఇంకెవరు నీ ప్లేస్ని భర్తీ చేస్తారు? నా కూతురు నా ఇంటికి రావటం నాకు సంతోషకరంగానే ఉంది అనగానే దెబ్బకి అందరూ కూడా షాక్ అయిపోతారు. అమ్మా అని చెప్పి అక్కడే ఉన్న రేవతి దగ్గరికి వస్తూ ఉంటే, ఒక్క నిమిషం వదినా, నేను ఈ ఇంట్లో అన్ని మోసాలు చేశానంటున్నావు, ఇప్పుడు నీ కూతురంటే నీకు అంత ఇష్టం అయిపోయిందా? మరి తన మీద ఈ ఇంటికి రాకూడదు, నీ మొహం చూపించను అని చెప్పి 15 సంవత్సరాలు ఎందుకు దూరంగా పెట్టావు? ఇప్పుడు ఒక్కసారిగా ఉన్నంత ప్రేమ ఎందుకు పొంగుకొచ్చింది అనగానే, ఇదిగో ఇందుకు పొంగుకొచ్చింది అని చెప్పి ఇక అపర్ణ అయితే రుద్రానికి ఊహించని షాక్ ఇస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కుటుంబం అంతా కూడా. ఇక వెంటనే ఏంటబ్బా ఫోటో అని చెప్పి చూసేసరికి ఇక రేవతి జగదీష్ మధ్యలో పెళ్లి ఫోటోలో ఉన్న రుద్రాణి. ఒక్కసారిగా కుటుంబం అంతా షాక్ అయిపోతారు. ఇక వెంటనే మీరందరూ కూడా నేను నా కూతుర్ని దూరం పెట్టానని మీరు అనుకుంటున్నారు. నా కూతురు నాకు మనస వాచ దూరంగా ఉన్న నా ఇంట్లోనూ నా మనసులోనూ ఎప్పుడూ అలానే ఉండిపోయింది. నా కూతురు గురించి నిజం తెలుసుకొని వెంటనే వెళ్ళి నా కూతుర్ని క్షమించమని ఇంటికి తీసుకురావాలనుకున్నాను. కానీ నా కూతుర్ని ఈరోజు నా కొడుకే ఇంటికి తీసుకొని వచ్చాడు. నాకు నా మనవడే నిజాలన్నీ చెప్పాడు. వాడి కోసం ఒకరోజు నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళినప్పటికే ఇక వాడు ఇంట్లో లేడు. సరే కదా అని చెప్పి లోపలికి వెళ్తే అక్కడ ఇక ఊహించని విధంగా స్వరాజ్ వాళ్ళ అమ్మగా రేవతి కనపడింది. రేవతికి నేను వెళ్ళిన విషయం అస్సలు తెలీదు. ఇక నేను వెళ్ళగానే ఇక జగదీష్తో మాట్లాడుతుంది. అప్పుడే తెలిసింది ఈ రుద్రాణి దుర్బుద్ధి మొత్తం కూడా.
రుద్రాణి అత్త నాకు పెళ్లి చేసింది, నేను ఉన్నాను, మీ ఇంట్లో వాళ్ళు నిన్ను పెళ్లి చేసి ఇక ఎవరికైనా ఇచ్చి పంపించేస్తారు, హడావుడిగా పెళ్లి చేసుకోమని నన్ను మోసం చేసిందండి. అలాగే నా కొడుకు స్వరాజ్కి ఇక వాళ్ళ అమ్మమ్మ అంటే పంచ ప్రాణాలు. వాడు స్కూల్లోనూ వాడు ఎక్కడికి వెళ్ళినా చుట్టుముట్టు వాడు చాలా బాధపడుతూనే ఉంటాడు. వాడికి ఎప్పుడూ కూడా వాళ్ళ అమ్మమ్మ అంటే పంచ ప్రాణాలు, ఎప్పుడెప్పుడు అమ్మమ్మ అని పిలవాలని ఎదురు చూస్తున్నాడు అని చెప్పి ఆ చంటి బాబు ఆ స్వరాజు వాడు అంత బాధపడుతున్నాడని తెలిసింది. ఏ నేరము ఏ తప్పు నా కూతురు చేయలేదు. నా కూతురి జీవితంలో నిప్పులు పోసి నా కూతుర్ని నా ఇంటి నుంచి బయటికి పంపించేలాగా చేసింది నువ్వేనని తెలుసుకున్నాను. ఒక్కసారిగా నా మీద నాకే చాలా బాధ అనిపించింది. నేను ఎంతగానో ప్రేమించిన నా కూతురు నాకు తెలియకుండా పెళ్ళెందుకు చేసుకుందానని ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. నా కూతురు చెప్పబోతున్న విషయాన్ని కూడా పట్టించుకోకుండా ఆ రోజు నేను రేవతిని ఇంట్లో నుంచి గెంటేశాను. నా మీద నాకే చాలా బాధ అనిపించింది. అప్పుడే అనుకున్నాను, ఖచ్చితంగా ఇంకా ఏ దుర్మార్గం చేయడానికి ఈ రుద్రాని ఇంకా ఏం ప్లాన్లు వేస్తుందా, నా కూతుర్ని ఇంట్లో నుంచి పంపించి ఏమి కోరుకుందానని చెప్పి నీ మీద ఒక కన్నేశాను రుద్రాని. నాకు అప్పుడే తెలిసింది నువ్వు ఎంతటికైనా సాహసిస్తావని. ఇక నాతో పాటు నా మనవడు స్వరాజ్ నాకు అన్ని నిజాలు చెప్పాడు. నువ్వు నెక్లెస్ దాచి ఇక నా కూతురు రేవతి బ్యాగ్లో వేసిన విషయం, అలాగే ఈ ఇంట్లో ఉంటూనే రేవతి ముసుగు తీసి రేవతిని అవమానించి ఇంట్లో నుంచి నా చేతే గెంటించాలని వేసిన ప్లాను, ఇవన్నీ కూడా నాకు తెలుసు. కానీ ఒక్క మాట మాత్రం నీకు తెలియంది ఏంటంటే, నువ్వు ఎన్ని ఎత్తులు వేసినా నా కుటుంబంలో నా రక్తం పంచుకు పుట్టిన నా బిడ్డని నేను దూరం చేసుకొని తప్పు చేశాను. ఇక ఆ తప్పు నేను చేయదలుచుకోలేదు అని చెప్పి ఇక రేవతిని దగ్గరికి లాక్కొని ఒక్కసారిగా హత్తుకుంటుంది అపర్ణ. ఇంట్లో అందరూ కూడా క్లాప్స్ కొడతారు. ఆ క్లాప్స్కి ఇక రుద్రానికైతే దెబ్బకి ఇక చెవులోంచి రక్తం కారాలి, అంత ఇదిగా క్లాప్స్ కొట్టి, రుద్రాని నీకు ఇప్పుడు అర్థమైందా, ఏ రోజైనా దేవుడు పండగ రోజు ఇలా ఒకరిని ఒకరిని విడదీయాలని, ఒకరి జీవితాలని కూలదొయ్యాలని, ఒకరిని అవమానించాలని చూస్తే ఆ విఘ్నేశ్వరుడు ఏం చేస్తాడో అర్థమైంది కదా. ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఒక మూల కూర్చో రుద్రాని, నా ఇంటికి నా మనవరాలు ఇంటి ఇక వారసురాలు వచ్చింది. ఇక ఇంట్లో అందరూ పండగ చేసుకోవాలి. నేను ఎప్పటి నుండో చెప్తున్నాను కదే, నువ్వు ఏం చేసింది తప్పు కాదు, అది మీ అమ్మకి తెలిసిన రోజు నిన్ను హత్తుకుంటుందని అని చెప్పి ఇందిరాదేవి అనగానే ఇక చిన్నవాడు స్వరాజ్ అయితే వెంటనే వచ్చి అమ్మమ్మ అని చెప్పి గట్టిగా హత్తుకుంటాడు. అపర్ణ దగ్గరకు తీసుకొని ఒరేయ్ స్వరాజ్ అని చెప్పి ముద్దులు వాడుతూ ఇక తల్లి కొడుకుల్ని ఇద్దరినీ కూడా దగ్గరకు తీసుకుంటుంది. ఇక అప్పుడే జగదీష్ ఇంటికి వస్తాడు. ఇదేంటి ఇంటికి ఈయన వచ్చారు అని చెప్పి కంగారు పడుతుంటే ఇక సుభాష్ వచ్చి, రేవతి నువ్వు కంగారు పడొద్దమ్మా, నేనే పిలిచాను జగదీష్ని ఇంటికి రమ్మని. ఆ రోజు ఇంట్లో నుంచి గెంటేశాను. ఈరోజు పండకి ఇంటికి పిలిచి నా కుటుంబంలో కలుపుకోవాలని చూశాను. నేను నిన్ను బాధ పెట్టాను అని చెప్పి ఇక సుభాష్ అయితే కన్న కూతుర్ని దగ్గరకు తీసుకుంటాడు. ఇక నాన్న నేనే తప్పు చేశాను, మీ మనసుకి నచ్చకపోయినా పెళ్లి చేసుకున్నాను అనగానే ఇక వెంటనే జగదీష్ లాంటి మంచి భర్త దొరకటం అదృష్టం. జగదీష్ చదువుకున్నాడు, పేరుకే పేద వ్యక్తిగానే ఆయనలో ఉన్న కెపాసిటీ నాకు తెలుసు. ఇక నుంచి ఆఫీస్లో ఇక జగదీష్ కూడా మంచి పోస్ట్లో ఉంటాడు, నువ్వు ఇక్కడే ఉండాలి నా మనవడితో సహా అని చెప్పి అనేసరికి దెబ్బకి రుద్రానికి ఇక ఫీజులు ఎగిరిపోతాయి. ఎక్కడో మూలన ఉన్న ఇక ఈ జగదీష్ని ఏకంగా ఆఫీస్లోకి ఇంత పెద్ద ఉద్యోగం ఇస్తారా? కోరి నేనేనన్నమాట. నలుగురిలో ముసుగు తీసి ఇక ఇంట్లోకి వచ్చేలాగా చేశానా చిచ్చి అని చెప్పి ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక లోపల లోపలే రగిలిపోతూ, మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు ఎప్పుడూ కూడా ఏదో చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తానని వాళ్ళకి మంచి చేస్తున్నావు. ఇప్పుడు చూడు, మొన్నటి వరకు కళ్యాణ్ రాజ్ చేతిలో ఉన్న ఆఫీసు ఇప్పుడు ఏకంగా జగదీష్ వచ్చి తోడయ్యాడు. ఆ జగదీష్ చాలా తెలివిగలవాడన్నావు, వాడు గనక ఆఫీసులో చేరితే ఇంక నాకేముంటుంది చెప్ప తప్ప అని చెప్పి ఇక రాహుల్ తెగ బాధపడిపోతూ ఉంటాడు. ఇంతలోనే స్వప్న వచ్చి, అయ్యో ఏంటి బాధపడుతున్నారా? బాగా బాధపడండి, మీరు ఎప్పుడూ కూడా అవతలోళ్ళని ఏడుపు కోరుకుంటారు కాబట్టి మీరు ఏడిస్తే చాలా బాగుంటుంది అని చెప్పి స్వప్న ఇక అక్కడి నుంచి ఇక వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక చూసావు కదరా నీ భార్యకి మన మీద ఎలాంటి ఒపీనియన్ ఉందో. మనం ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటాము, అవతలోళ్ళని బాధ పెడుతూనే ఉంటామని. కానీ ఆ విషయం ఈరోజు నిజం చేస్తాను. ఏ విషయాన్నైతే ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా పెద్ద విషయంగా తీసుకొని ఇక రేవతిని దూరం పెట్టారో అదే విషయం ప్లస్ పాయింట్ అయ్యి నాకు మైనస్ అయ్యింది. కాబట్టి చెప్తాను, ఈ రుద్రాని ఏంటో చెప్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక మొత్తానికైతే కుటుంబం అంతా వినాయక చవితి రోజు ఇక అక్కని, బావని, స్వరాజ్ని ముగ్గురికి కూడా ఇక ఇంటికి తీసుకొచ్చి రాజ్ కావ్య చాలా సంబరపడిపోతారు. ఇక పండగ అయితే పూర్తవుతుంది. ఇక రుద్రానికి కాల్ వస్తుంది యామిని నుంచి.
హలో రుద్రాణి గారు, ఏంటి బాగా ఎంజాయ్ చేస్తున్నారా ఆ దుగ్గిరాల కుటుంబం అనగానే, అవును యామిని, నువ్వేమైపోయావు? వాళ్ళు ఎంజాయ్ చేస్తుండడమే కాదు, వాళ్ళంత ఆనందం ఎవ్వరూ పొందట్లేదు. ఇప్పుడు దూరం వెళ్ళిపోయిన కూతుర్ని కూడా దగ్గరకు తీసుకుంది మా వదిన. ఇక వాళ్ళకి అడ్డు అదుపు లేదు. ఇక ఈ ఇంట్లో నేను నా కొడుకు పని మనుషుల కంటే హీనం అనగానే, ఇక అదేమీ అవసరం లేదు. ఈరోజు నేను ఒక బ్రహ్మాండమైన ఐడియాని వేశాను. ఖచ్చితంగా ఆ ఇంట్లో మళ్ళా విషాదం జరగబోతుంది అనగానే, ఏం మాట్లాడుతున్నావు యామిని, నీకేం తెలుసు? ఇక్కడ కావ్య అప్పు ఇద్దరు కడుపులతో ఇద్దరు కూడా ఆనందంగా ఉన్నారు. ఇక ఎప్పుడెప్పుడు పిల్లలు పుడతారా, ఎప్పుడెప్పుడు ఎత్తుకొని ఆడించాలా అని చెప్పి అందరూ ఉబలాట పడుతున్నారు. ఇక్కడ రాజు ఏమో కావ్యకి స్వీట్లు తినిపించమని మారం చేస్తున్నాడు. ఇలా ఉంటే నువ్వేంటి విషాదమని పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది. చూడండి రుద్రాణి గారు, జరిగిన రోజంతా అలికిన ఇల్లు అలకగానే పండగ కాదు. ఈరోజు నా రోజు స్టార్ట్ అవబోతుంది. ఈ రోజు వరకు నేను ఇప్పటి వరకు రాజు విషయంలో ప్రేమని పెంచుకుంటూనే ఉన్నాను. కానీ మొట్టమొదటిసారిగా రాజు మీద రివెంజ్ తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నన్ను పక్కన పెట్టి ఆ మట్టి పిసుక్కొని బొమ్మలు చేసుకునేదాన్ని పెళ్లి చేసుకోవడమే కాకుండా దాన్ని ప్రెగ్నెంట్ చేసి ఇప్పుడు దానికి పిల్లలు పుడితే ఎత్తుకొని మురిసిపోవాలని చూస్తున్నాడు. కాబట్టి దానికి అసలు పిల్లలే కలగకుండా చేసి పడేస్తే ఇక రేపో మాపో ఇంటి వారసుల కోసమైనా పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు నేనే దిక్కు రాజ్కి అనగానే, చాలా బాగుంది ఐడియా, కానీ ఇంప్లిమెంట్ ఎలా చేస్తాం అనగానే, నువ్వు చేసిన ఇక తీర్థంలో ఇక ట్యాబ్లెట్ అన్నావు, అది తీర్థంలో మిస్ అయిపోయిందన్నావు, మరొక ట్యాబ్లెట్ వేసి డైరెక్ట్గా కావ్యకి తాగించు. ఇక కావ్య ఏకంగా అబార్షన్ అయ్యి ఇక ఖచ్చితంగా పిల్లల్ని కనకుండా అయిపోతుంది అనగానే, చూడాలి, కొన్ని రోజులు ఆగాలి, ఆగినాకే ఏదైనా చెయ్యాలి, ఇప్పుడిప్పుడే అంటే కుదరదు, ఆ పిల్లగాడు ఇంట్లోనే ఉన్నాడు అనగానే, వాడు ఉన్నా సరే నువ్వు చెయ్యాల్సింది చెయ్యి రుద్రాణి అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతుంది. కళ్యాణ్ అప్పు మాత్రం కావ్యకి రాజ్కి అస్సలు విషయం చెప్పరు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా ఆ బిడ్డ మీద ఎంత మమకారంగా ఉన్నారో అర్థం చేసుకుంటారు. ఇక అప్పు అయితే వాళ్ళ అక్కని గమనిస్తుంది. ఇదిగో ఏమండి, నా కడుపులో ఉన్న నా బిడ్డ ప్రాణం కోసం నేను ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమే, కానీ నా బిడ్డ కోసం నేను నా ప్రాణాలైనా వదిలేస్తానండి అని చెప్పి ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఆ మాటలు విని ఇంకాస్త భయం ఏర్పడి అప్పు కళ్యాణ్ అయితే అస్సలు చెప్పరు. ఇక ఈ విషయాన్ని ఆ దేవుడికే వదిలేయాలి. ఇక ఖచ్చితంగా హాస్పిటల్కి నెక్స్ట్ వీక్ చెకప్ ఉంది. ఇప్పుడు ఇక 7th month వచ్చేసింది కాబట్టి ఇక ఖచ్చితంగా అబార్షన్ చేయడానికి కూడా లేదు. ఆ భగవంతుడే ఇక వదినని కన్న కడుపులో ఉన్న బిడ్డని కాపాడాలి అని చెప్పి కళ్యాణ్ అప్పు అయితే ఇక ఏమీ మాట్లాడరు. ఇక ఒక్కసారిగా ఇక యామిని చెప్పిన విధంగా రుద్రాణి ఎవరూ లేని టైంలో కావ్య తాగుతున్న జ్యూస్లో అయితే ట్యాబ్లెట్ని కలిపేసి ఇక ఎవరికీ తెలియకుండా ఇంటికి లోపల రూములోకి వస్తుంది. ఇక కావ్య దిగి చేతులారా రాజే తీసుకొచ్చి ఆ జ్యూస్ అయితే ఇస్తాడు. ఆ జ్యూస్ 4 సిప్పులు తాగినాక కావ్య ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోయి కడుపులో నొప్పి నొప్పి అని ఏడుస్తూ ఉంటుంది. ఇక దుగ్గిరాల కుటుంబం కావ్యని తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా భయపడిపోతారు. కూచి మనం చాలా తప్పు చేశాము, ఇక అక్కని మనం మన చేతులారా మనమే ఇక చావు బ్రతుకుల వరకు తీసుకొని వెళ్ళాము, నేను నిజంగా చాలా పెద్ద తప్పు చేశాను కూచి అని చెప్పి ఏడుస్తూ హాస్పిటల్కి వెళ్తారు. ఇక హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుంటారు కావ్యనైతే. ఇక కుటుంబ సభ్యులందరూ కావ్య ఎందుకు అలా జరుగుతుందో, కావ్యకి ఏమైందా అని చెప్పి అందరూ బాధపడుతుంటే కళ్యాణ్ అప్పు అప్పుడు గుండె పగిలే విషయాన్ని షేర్ చేసుకుంటారు దుగ్గిరాల కుటుంబంతోనూ. ఇక రాజు ఆశ్చర్యపోతాడు. అన్నయ్య నన్ను క్షమించన్నయ్యా, నీ బిడ్డని ఈరోజు ఇక కావ్య వదిన మోసే పరిస్థితుల్లో లేదు. కావ్య వదిన కడుపులో గర్భాశయం చాలా వీక్గా ఉందంట. తను 9 నెలల వరకు ఆ బిడ్డని మోస్తే తల్లి ప్రాణాలకే ప్రమాదం అన్నారు. ఇప్పుడు 7వ నెల కాబట్టి ఇంకా మెల్లగా విషయం చెప్పి నీకు నీ మనసుని స్థిరపడి చేసినాక చెప్పాలనుకున్నాము, కానీ ఇందులోనే కావ్య వదినకి ఇలా జరిగింది అనగానే ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఇక డాక్టర్ వచ్చి కావ్యని తీసుకొని హాస్పిటల్లో ఇక అన్ని రకాలుగా మెడిసిన్స్ వేస్తుంది. కడుపులో నొప్పి అస్సలు తగ్గదు. ఇక పెయిన్స్ స్టార్ట్ అయ్యాయేంటి, ఎర్లీగా పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి సిస్టర్ అని చెప్పి నర్సులు అందరూ చెప్పుకొని డాక్టర్కి చెప్పడంతో డాక్టర్ వచ్చి ఇక నర్సు చెప్పకముందు డాక్టర్ వచ్చి మీరందరూ గుండె నిబ్బరం పరుచుకొని ఉండాలి, ఇప్పుడు గనక ఇక బిడ్డని కడుపులో నుంచి మేము ఆపరేషన్ చేసి తీసేయాలి, బిడ్డ బ్రతకడం చాలా వరకు ఇక జరగదు, చనిపోవడం జరుగుతుంది. అలా కాదు కూడదు అంటే బిడ్డ ప్రాణాలు దక్కించడం కోసం కావ్య గారి ప్రాణాలు తీసేయడం జరుగుతుంది. మీరు ఏదైనా ఆలోచించుకొని నిర్ణయించండి. తల్లి ప్రాణాలు దక్కాలి అంటే బిడ్డని ఇప్పటికిప్పుడే తీసేయాలి అని చెప్పి అనగానే ఏంటి డాక్టర్ మీరు చెప్పేది అని చెప్పి ఇంట్లో అందరూ కూడా ఇక ఏం చెయ్యాలో తెలియదు. రాజు అయితే వద్దు వద్దు, నా బిడ్డ నాకంటే కూడా నా భార్య నాకు ముఖ్యం, నా భార్య ప్రాణాలే నాకు ముఖ్యం డాక్టర్ అని చెప్పి ఏడుస్తూ డాక్టర్కి చెప్పేసి రాజు పక్కకి వెళ్ళిపోతాడు.
ఇక అప్పుడే కరెక్ట్గా కావ్య ఇక నా బిడ్డ నాకు ముఖ్యం, నా బిడ్డ నాకు కావాలి, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నేను 9 నెలలు కంటాను, నేను మోస్తాను డాక్టర్, దయచేసి నాకు ఆపరేషన్ చేయకండి, ఆపరేషన్ చెయ్యొద్దు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. రాజు అయితే కావ్యని చాలా గట్టిగా బ్రతిమలాడతాడు. కళావతి, నువ్వు నాకు ముఖ్యం కళావతి, నీ కడుపులో ఉన్న బిడ్డ నీ ప్రాణాలు తీస్తుందంటే నాకు అలాంటి బిడ్డ వద్దు కళావతి, దయచేసి ఆపరేషన్ చేయించుకో, దయచేసి ఆపరేషన్ చేయించుకో అని చెప్పి బ్రతిమలాడతాడు. వద్దండి వద్దు, ఆ దేవుడు నా ఎందు ఉన్నాడు, నాకేమీ కాదండి, దయచేసి నాకు నేను 9 నెలల పాటు నా బిడ్డల్ని మోసి మీ చేతిలో పెడతాను, నాకు ఏమీ జరగదండి అని చెప్పి ఇక మెడిసిన్ వేసి కావ్యకి ఏదో రకంగా ఇక అబార్షన్ అవ్వకుండా, ఆపరేషన్ చేయకుండా, బిడ్డలనైతే తీయకుండా హాస్పిటల్లో ఒక 2 రోజులు పెట్టుకొని పంపించేస్తారు. డాక్టర్ విషయం చెప్పడం, ఇక ఇంట్లో అందరూ కూడా కావ్య ఎప్పుడెప్పుడు బిడ్డల్ని కని ఏమైపోతుందానని టెన్షన్ పడుతూ ఉంటారు. రాజు అయితే రోజు రోజుకి టెన్షన్తో భరించలేక, కళావతి నాకు ఆ బిడ్డలు వద్దు, అలాంటి బిడ్డల్ని నేను చూడలేను, నాకు నువ్వే కావాలి, నాకు నువ్వు కావాలి కళావతి అని చెప్పి రాజు అయితే ఎమోషనల్ అయిపోతాడు. ఇదంతా కూడా ఇక యామిని అలాగే రుద్రాణి ఇద్దరూ కూడా తెలుసుకుంటారు. ఇదేం విచిత్రం, కావ్య కడుపుతో ఉంటే మనకి యాంటిక్ అవుతుందని ఇక మనం అనుకుంటే ప్రెగ్నెంట్ అయ్యి తన ప్రాణాలు తనే కోల్పోబోతుందన్నమాట. ఇప్పుడు మనం ఏమీ చెయ్యొద్దు రుద్రాణి గారు, ఏదో జరుగుతుందో చూద్దాం. బిడ్డల్ని కని తల్లి చనిపోతుంది, తల్లి చనిపోకపోతే బిడ్డలు చనిపోతారు, ఏం జరుగుతుందో చూద్దామండి, చూసి తరిద్దాం. నిజంగా కావ్య చనిపోతే బిడ్డలదేముంది, పక్కన పెట్టి రాజ్ జీవితంలోకి నేను మళ్ళీ అడుగు పెడతాను. లేదు బిడ్డలు చనిపోయి కావ్య మిగిలితే అయినా కూడా నేనే రాజ్ జీవితంలో చేరుతాను, ఎందుకంటే కావ్యకి బిడ్డలు పుట్టే అవకాశం లేదు కాబట్టి అని చెప్పి ఇక వీళ్ళిద్దరూ సైలెంట్ అయిపోతారు. ఇక కావ్య అయితే ఇక డాక్టర్ వాళ్ళు అందరూ కూడా ప్రాణానికి గండమని చెప్పినా కూడా 9 నెలల పాటు కడుపులో పెట్టుకొని ఇక డెలివరీ చేయించడం కోసమే ఇష్టపడుతుంది. ఇక రాజు అయితే ఇక ఎప్పుడెప్పుడు కావ్యకి ఏమవుతుందా అని చెప్పి ఒకవైపు బాధ, మరొక వైపు భయంతో దుగ్గిరాల కుటుంబం అయితే ఇక ఆ విధంగా ఉంటుంది. ఒక్కసారిగా కావ్యకి పెయిన్స్ స్టార్ట్ అవుతాయి. ఇక కావ్య ఇక ఒకరోజు, ఏమండి నాకు ఏదో జరుగుతుంది, నాకు ఏదో అవుతుందండి, నా కళ్ళు నా మాట వినట్లేదు, నేను కడుపుతో నుంచి బిడ్డల్ని చూసి నాకే ప్రాణాన్ని వదలాలనుకుంటున్నాను. ఆ దేవుడు నాకు నా బిడ్డల్ని నా కళ్ళతో చూసి నాకే నేను ఏమైనా అనుకుంటున్నాను అని చెప్పి ఒక మిడ్ నైట్ అయితే కావ్య పెయిన్స్తో ఏడుస్తూ లెగుస్తుంది. ఇక అంతే, రాజ్ అల్లాడిపోతాడు. నా భార్య నాతో ఎప్పుడు కూడా బాధలే పడింది, నా కోసం నా బిడ్డల కోసం తన ప్రాణాలే తీసుకోబోతుంది. ఏంటి దేవుడా, ఏంటి నా ఈ అగ్ని పరీక్ష అని చెప్పి ఇక దుగ్గిరాల కుటుంబం ఏడుస్తూ కావ్యనైతే తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. కావ్య ఆల్మోస్ట్ ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఎక్కడో 1% అయితే ప్రాణంతో మిగులుతుంది కావ్య. ఇక మరొక వైపు ఇక రాజు వాళ్ళు ఇక ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందా, నా కావ్య నా కళావతి ఏమవుతుందా, నా కళావతి లేని జీవితం నాకు వద్దు అని చెప్పి రాజు అయితే హాస్పిటల్లో దేవుడు ముందు వినాయకుడి ముందు నిన్ను తీసుకొని వచ్చినప్పుడే నా భార్య నాకు పరిచయం అయ్యింది, మేమిద్దరం కూడా నీ ద్వారానే మళ్ళా కలిసాము, ఇప్పుడు నువ్వు మమ్మల్ని విడదీస్తావా, నా భార్యని నీ దగ్గరకు తీసుకుని వెళ్ళిపోతావా, ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి రాజ్ అయితే దేవుడితో కొట్లాడుతూ ఉంటాడు. మరొక వైపు రుద్రాణి యామిని అయితే చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక కావ్య ఇక డెలివరీ అయిన మరుక్షణం ప్రాణాలు కోల్పోతుందని డాక్టర్లు చెప్పేస్తారు. మొట్టమొదటిగా ఒక పాప పుడుతుంది. ఇక మీకు పాప పుట్టింది కంగ్రాచ్యులేషన్స్ అనగానే ఇంట్లో అందరూ కూడా కావ్య కావ్య ఎలా ఉంది, నా కోడలు ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి అపర్ణ అడుగుతూ ఉంటుంది. ఒకవైపు చిన్నబాబు మా అత్త ఎలా ఉంది అని చెప్పి ఏడుస్తూ అడుగుతూ ఉంటాడు. ఏమో ఇప్పుడు వరకు తను కళ్ళు తెరవలేదు, డెలివరీ చేస్తున్నాము. ఇక ఒక 10 నిమిషాల గ్యాప్తో మరొక బాబు పుడతాడు. బాబుని పాపని దుగ్గిరాల కుటుంబానికి నర్సు వచ్చి చెప్తుంది. ఇంట్లో అందరూ కావ్య మరి కావ్య అంటే నాకెందుకో మీ కోడలు కళ్ళు తెరవదనిపిస్తుంది, తను 1% మాత్రమే ప్రాణంతో ఉంది, తను ఈ రోజులో ఎప్పుడైనా చనిపోవచ్చు అని చెప్పేసరికి రాజ్ గుండె బద్దలైపోతుంది. నా భార్య నాకు కావాలి, నాకు వద్దు, నాకు ఎలాంటి బిడ్డలు వద్దు, ఆ దేవుడు కళావతితో పాటే నేను కూడా మమ్మీ అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక ఇద్దరు కమల పిల్లలు బాగా తల్లిపాల కోసం ఏడుస్తూ ఉండగా ఒక్కసారిగా కావ్య ఇక ఏడుపు విని లోపల ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతూ కూడా దేవుడితో కొట్లాడి మరీ తన బిడ్డలు చూడడం కోసం నా బిడ్డల్ని నేను చూడాలి, నా బిడ్డల్ని నేను చూడాలి అని చెప్పి కళ్ళు తెరుస్తుంది. ఒక్కసారిగా ఇక కావ్యకైతే ఇక ప్రాణగండం తప్పిపోతుంది. ఇక నర్సులు వచ్చి మెరకల్ జరిగింది మేడం, ఆ హాస్పిటల్లో ఆమె కళావతి గారు కావ్య గారు వాళ్ళ బిడ్డలకి పాలు పెడుతున్నారు, తను నార్మల్ స్థితికి వచ్చారు అనగానే రాజ్ దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా ఇక అప్పుడు బిడ్డల్ని ఎత్తుకుంటాడు రాజ్ అయితే. కళావతి కళావతి అని చెప్పి నుదురు మీద ముద్దు పెట్టగానే, ఏమండి నాకు మీ ప్రేమే నన్ను బ్రతికించింది, నా బిడ్డల్ని నా కళ్ళకు చూపించింది అని చెప్పి కావ్య సంతోషంగా రాజ్తో పాటు హ్యాపీగా ఇక ఎంజాయ్గా ఉంటుంది. దుగ్గిరాల కుటుంబం పిల్లల్ని చూసి ఇక ముద్దులాడుతూ కావ్య పోలిక అచ్చం కావ్యలాగే ఉంది, వీడిని చూస్తుంటే రాజులాగే అల్లరివాళ్ళలాగున్నాడు అని చెప్పి అందరూ కూడా పిల్లల్ని చూసి చాలా ముద్దులాడుతూ ఉంటారు. రుద్రానికి దిమ్మ తిరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. జరగాలని కోరుకునే వాళ్ళు ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.
Episode start అవగానే.